ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదు సంవత్సరాలు కానీ లేదంటే ఈ పది నెలలు కానీ హత్య హత్యలు వరుసన జరుగుతూనే ఉన్నాయి. అందున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఎక్కువ చనిపోవటం, తోట చంద్రయ్య దగ్గర నుంచి తీసుకుంటే నిన్న చనిపోయిన రామకృష్ణ వరకు ఎలా చూడాలంటారు ఇదంతా?
ఇక హత్యాకాండకు మళ్ళీ మొదలు పెట్టారు. అధికారం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉన్న Chandrababu naidu గారేమో శాంతి శాంతి మనం అని అంటాడు. ఇక్కడేమో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రాణత్యాగాలు చేస్తున్నారు. మరి హత్యాకాండకి తెరలేపారు. సంవత్సరం గడవక ముందే అధికారం వచ్చి ఇంత దారుణాలు చేస్తున్నాడంటే మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం కా గ్యారంటీ జగన్మోహన్ రెడ్డి. వాస్తవంగా మనం ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రతిపక్ష పార్టీకి పదకొండు సీట్లే ఇచ్చారు. కానీ ఆ పదకొండు సీట్లతో కూడా విధ్వంసం, అరాచకం, ఈ రాక్షసతత్వాన్ని ఇంకా బయట ప్రజల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద చూపిస్తున్నారంటే ఎంత ద్వేషం ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి వికృత చేష్టాలు చేస్తాడు. ఆ మోక కూడా అంతే అట్లా తయారయ్యేసి వచ్చారు. ఐదేళ్ల పాలనలో అదే తయారయ్యేసి వచ్చారు. అధికారం లేకపోయినా మళ్ళీ కూడా హత్య హత్యలు చేయటం, కార్యకర్తలు చంపటం ఇదే పనిగా పెట్టుకున్నారు. వైసీపీ పార్టీ అనేది భూస్థాపితం అయిన పార్టీ అయితే వాస్తవంగా భయభ్రాంతులకు గురి చేసి ఏదో మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పేసి పగటగా పగటిపాలు పలుకుతున్నారు. కానీ అది అది అనేది జరగని జరగని పని. అది ఇరవై తొమ్మిది తర్వాత జరిగేది జమిలీ ఎన్నికలు అనేది. అది కొన్న కొన్ని పరిణామాలు, రాజ్యాంగ పరిణామాల వల్ల జరిగే పరిణామాలు. అయితే ముందే వీళ్ళు ప్రచారం చేస్తున్నారు జమిలీ ఎన్నికలు వస్తాయి మూడేళ్ళకని చెప్పేసి ప్రచారం చేస్తూ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ప్రజల్ని వాళ్ళ వైపున మలుచుకోవటానికి ఏదో మేము మేము మాకన్నీ తెలుసు అని అంటే ఇన్ని కేసులు ఉండి కూడా నువ్వు జైల్లోకి పోవట్లేదు, కోర్టుకు హాజరు కావు, ఇవన్నీ కూడా తప్పుదోవ పట్టిస్తున్నావు. ఇది ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పని. హత్య రాజకీయాలకి care of address Jaganmohan Reddy, Jaganmohan Reddy batch.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కనుక చెప్తున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, ఈసారి నాయకులు అలాగే కనుక కేసులు పెట్టి ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో ఆ పోలీస్ ఆఫీసర్లే బట్టలు ఉప్పదీసి రోడ్డు మీద నిలబెడతాను, మీరు తెగబడండి, మీరు తిరగబడండి, ఎదిరించండి అంటూ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పిలుపుతోటి ఈ హత్యలు అనేది మళ్ళీ ప్రారంభమైనాయి అనుకోవచ్చు అంటారా?
నీకు పోలీస్ వ్యవస్థ నీకు సహకరించిన వాళ్ళేమో నువ్వు ఉద్యోగాల్లో ఉంచావు, నీకు సహకరించిన వాళ్ళ వీఆర్కి పంపించేసి వాళ్ళకి జీతాలు లేకుండా కనీసం ఐదేళ్లలో వాళ్ళ జీతాలు లేకపోతే నిన్న కూటమి ప్రభుత్వం వచ్చి వాళ్ళకి మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమున్నాయో మొత్తం కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. అయినా కానీ పోలీస్ వ్యవస్థ మీద మీరు ఇంకా కక్ష సాధింపు చర్యలు, ఎందుకంటే ఒక మనం ఒక నాలుగు స్తంభాల్లో ఒక వ్యవస్థ పోలీస్ వ్యవస్థ, అలాంటి వ్యవస్థను మనం గౌరవించకపోతే ఇవాళ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిందంటే ప్రజలు కూడా ప్రజలకు నిద్రాగారాలు ఉండవు, మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోద్ది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన అన్నీ మనం ఇస్తే వాళ్ళు ఎంత చక్కగా పనిచేస్తారు. పోలీస్ వ్యవస్థ మనకు తెలుసు. పోలీస్ వ్యవస్థను కూడా కించపరుస్తూ మీ అంతు చూస్తాను, నేను ఐదేళ్ల తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, మీ అంతు చూస్తాను, మీరు సముద్రాలు లేకుండా మిమ్మల్ని తీసుకొచ్చి మీకు ఎలా శిక్ష చేయాలో చేస్తానంటే వార్నింగ్లు ఇస్తున్నామంటే నీ బరి తెగింపు అసలు ఒక రాజకీయం అనుకుంటున్నావా? ఇది ఏంటి అసలు? ఇది అసలు వాస్తవం
అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలతోటే హత్య రాజకీయాలు మళ్ళీ మొదలైనవి అనుకోవచ్చు అంటారా?
వాస్తవంగా అతను రాక్షసుడండి. సొంత బాబాయిని చంపాడు, సొంత తండ్రిని కూడా అతనే చంపాడని చెప్పేసి వాళ్ళ అమ్మగారు అభిప్రాయపడుతున్నారు. నిజంగా వాస్తవంగా అంటే ఎవరు అడ్డొచ్చే వాళ్ళని చంపేస్తాడండి అతను. హత్య అసలు హత్య రాజకీయాలు కాదు, అతనికి కావాల్సింది అధికార వ్యామోహం, డబ్బు సంపాదించటం, నేనే రాజుని నేనే మంత్రిని అన్నట్టుగా ప్రవర్తిస్తాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ సొంత వాళ్ళు చూసాంగా గతంలో రఘురామకృష్ణరాజు ఏదో మీరు చేసే పరిపాలన చక్కగా లేదండి, ఇట్లా కాదు రాజకీయం అంటే తీసుకొచ్చి ఆయన్ని పాపం అరికాల కోటింగ్ ఇచ్చి పాపం గుండెల మీద కూర్చొని చంపి కూడా నేరం. దాన్ని మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసులోకి వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో పాపం ఆమె ప్రభావతిని కూడా బలి చేశారు. మరి ఐపీఎస్లు కూడా పోలీస్ ఆఫీసర్లు కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఉండారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఇవాళ?
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, వైసీపీ కార్యకర్తలను చంపేస్తున్నారంటూ అంబటి రాంబాబు పదే పదే మాట్లాడుతున్నాడు కదా. మరి మరి ఇప్పుడు జరిగిన హత్యల గురించి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ కార్యకర్తలకు కానీ హత్యల మీద కానీ వీటి మీద ఎందుకని మాట్లాడలేకపోతున్నాడు అంటారు ఆయన?
ఏదో వస్తాడు, నాలుగు మాటలు మాట్లాడతాడు, రంకెలేస్తాడు, అంత తప్ప అతను ఏమి చేసేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చనిపోతున్నారు, వైసీపీ కార్యకర్తలు అనే వాళ్ళు లేరు కదా. మీ నాయకులే కనపడుతుంది, ఏడో అక్కడక్కడ కనపడుతున్నారు. తతిమ వాళ్ళంతా జారుకొని ఎప్పుడో వెళ్ళిపోయారు. అసలు ఎక్కడా కూడా వైసీపీకి క్యాడర్ అనేది లేదు. ఏదో మీరు డబ్బులు ఇచ్చి వాళ్ళని బలోపేతం చేసి వాళ్ళని తీసుకెళ్ళి ప్రచారాల కోసం తిప్పుతున్నారు తప్ప మీరేమో ప్రెస్ మీట్ పెడతారు. సబ్జేలు కాడ చూస్తున్నావు కదా మిమ్మల్ని మీ మీ కార్యకర్తల్లో అదే అతనున్నాడు బోరుగడ్డ అనిల్ కానీ, పోసాని మురళి కానీ, వంశీ కానీ వాళ్ళని తీసుకెళ్తే నలుగురు ఐదుగురు వస్తున్నారు. వస్తే అతని మీద అభిమానం ఉంటే ఒక వేల మందో వందల మందో రావాలి కదా, రారు. మీరుండే నలుగురు ఐదుగురు, రాబోయే రోజులు ఆ నలుగురు ఐదుగురు కూడా మిగిలే పరిస్థితి లేదు.
అంటే ఈ అంబటి రాంబాబు చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనుకోవాలంటారా?
రెడ్ బుక్ అంటే పేర్లు రాసుకున్నాడు. ఆ రోజు మీరు చిత్రహింసలు పెట్టారు కాబట్టి ఆ రోజు ఎక్కడైనా కానీ ప్రతిపక్ష పార్టీని అనేది ఎక్కడ తిరగనిచ్చారా? ఏమన్నా ప్రచారం చేయనిచ్చారా? కదిలితే మైక్ పట్టుకుంటేనేమో కేసు, కారు ఎక్కితే కేసు, ధర్నా చేస్తే కేసు, పొద్దుగూకులు కేసులు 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 పెట్టి కనీసం ఎన్ని వందల కేసులు ఉంటాయి, కనీసం వాళ్ళ మీద ఏనాడు ఒక కేసు లేదు. వాళ్ళ వందలు రెండు వందల కేసులు వాళ్ళ మీద, ఆరిని ఐదేళ్ల పరిపాలన వాళ్ళ మీద కేసులు పెట్టామంటే మరి ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు చూసున్నాం. ఇంత దారుణంగా పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి
లేదు, ఒక పక్కన ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఈ మధ్యకాలంలో మరి హత్యలు, ఆడపిల్లల మీద దాడులు అని మాట్లాడే రోజా ఏమైపోయిందంటారు? ఎందుకని వీటి మీద ఎందుకని స్పందించలేకపోతుంది అంటారు?
గారికి నిన్న బాగా వార్నింగ్ కూడా వచ్చినట్టుగా ఉంది. కాస్త నోరు మూసుకొని కాస్త సైలెంట్గానే ఉంటుంది. మళ్ళీ ఏదో అన్న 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 మెప్పు కోసం, అన్న జగన్మోహన్ రెడ్డి అన్న కోసం మెప్పు కోసం వచ్చి మీడియా సమావేశం పెడుతుంది తప్ప మరి ఎక్కడా కూడా ఆమె ప్రజల కోసం పోరాటం చేసింది కానీ ఒక ధర్నా చేయటం కానీ, ఇదిగో ఈ ప్రజలకి ఇది జరగట్లేదు, ఈ ఈ నియోజకవర్గంలో ఇలా ఇలా జరుగుతుంది, ఈ రాష్ట్రం ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఏ రోజు కూడా ఒక మంచి చెప్పింది లేదు. మా మా కార్యకర్తలను చంపుతున్నారు, మా కార్యకర్తలను కొడుతున్నారు, మమ్మల్ని నియోజకవర్గంలో ఉండట్లేదు అని తప్పుడు ప్రచారం తప్ప ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం తప్పు చేసిన వారిని శిక్షించడానికి రెడ్ బుక్. మీరు తప్పు చేయకపోతే మీకు ఎలాంటి శిక్షలు ఉండవు కదా. తప్పు చేశారు కాబట్టి రెడ్ బుక్. ఆ రెడ్ బుక్లోనే తప్పు చేసిన వాడికి నేరం తప్పదు, శిక్ష తప్పదు.